హాయ్ అండి, ఏంటి కుక్కర్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? సో ఈరోజు మన వీడియో అయితే నాటుకోడి పులుసు. సో నాటుకోడి మాంసాన్ని నేను ఇలాగ నీట్గా వాష్ చేసి పసుపు, ఉప్పు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా 6 విజిల్స్ వచ్చాక, 6 విజిల్స్ రావాలండి. అప్పుడు కొంచెం నాటుకోడి అంటే గట్టిగా ఉంటుంది కదా, మెత్తగా అవుతుంది ఉడికి. ఓకేనా? ఇప్పుడు 6 విజిల్స్ అయితే వచ్చేసినాయి. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మనం నాటుకోడి పులుసులోకి మసాలా కావాలి కదండి. సో ఇవి లైట్గా ఫ్రై చేసి పౌడర్ చేసుకుందాం. ధనియాలు, అలాగే గసగసాలు, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ వేసాను. సో ఇవైతే ఫ్రై చేసుకుందాం, అదే వేపుకొని పౌడర్ చేసుకుందాం. ఓకేనా? అయితే ఉడికిపోయిందండి. ప్రెషర్ మొత్తం పోయాకే తీయండి, లేకపోతే చాలా నష్టాలు జరుగుతాయి. ఆల్రెడీ మేము ఫేస్ చేసాము. ఇలా ఆవిరితో ఉన్నప్పుడు తీసారనుకోండి, లోపల మొత్తం పోతుంది, ఉండదు ప్రెషర్ వల్ల. చూసారు, బాయిల్ అయిపోయింది. ఒకసారి మనం తిప్పుదాం. ఇదిగోండి, మాంసం అయితే ఉడికిపోయింది. ఇదిగోండి, చూసారా? సో ఫస్ట్ ఇలా బాయిల్ చేసుకోవాలండి. ఇలా బాయిల్ చేసుకుంటే చాలా చాలా మంచిదండి. అలాగే ముక్క మనకి మెత్తగా కూడా ఉంటుంది. చూసారా? ఇదిగోండి. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ఇందాక చెప్పా కదా, వీటిని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టాను, హీట్ అయింది. ఇప్పుడు మనం దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకుందాం. గసగసాలు ముందలు వేయకూడదండి, లాస్ట్లో వేసుకోవాలి. ఆ వేడికి ఫ్రై అయిపోతాయి. ఇవి కొంచెం స్మెల్ వచ్చాక అప్పుడు ధనియాలు వేసుకుందాం. మంచి వాసన వస్తుందండి, అప్పుడైతే ధనియాలు వేసుకుందాం. మనమైతే కర్రీ స్టార్ట్ చేసేద్దాం. అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నా. ఇదిగోండి, మెయిన్ ఉల్లిపాయలు ఎలాగో వేస్తాం, అలాగే పచ్చిమిర్చి, టేస్ట్కి సరిపడా కారం, అలాగే ఇందాక మసాలా చూపించా కదా, అసలు మసాలా చేస్తే పౌడర్ చేస్తేనే స్మెల్ వచ్చేస్తుందండి కర్రీ వండినట్టు. సో పౌడర్ కూడా రెడీ అయిపోయింది. టేస్ట్కి సరిపడా సాల్ట్, మీరు ఖచ్చితంగా రాక్ సాల్ట్ గల్లుప్పు ఉంటుంది కదా, అది వేసుకోండి. నేను ఆల్రెడీ కొంచెం చికెన్ ఇందాక బాయిల్ చేసేటప్పుడు వేసాను. సో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంతే అండి కర్రీ కావాల్సింది. సో మనం కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాం.
స్టవ్ వెలిగించాను, ఆయిల్ వేసుకొని స్టార్ట్ చేద్దాం. సో ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే 2 బిర్యానీ ఆకు వేసుకుందాం. ఆనియన్స్ వేస్తున్నా అండి. ఆనియన్స్ అయితే వేస్తాను. ఈ ఆనియన్స్ బాగా వేగాలి, పచ్చివాసన పోయి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి, అప్పటి వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కలర్ మారిపోయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెం పసుపు కూడా వేసుకుందాం. ఆల్రెడీ బాయిల్ చేసేటప్పుడు వేసాం కదా, కొంచెమే వేసుకోవాలి. అడుగంటుతుంది, అడుగంటకుండా చూసుకోండి జాగ్రత్తగా. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నా అండి. ఇప్పుడు ఉల్లిపాయలు అలాగే అల్లం కూడా పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా నాటుకోడి మాంసాన్ని దీంట్లో వేద్దాం. సో మాంసాన్ని అయితే నేను వేస్తానండి. కొంతసేపు ఆయిల్లో వేగనిద్దాం. మూత పెట్టుకుందాం. బాయిల్డ్ ఎందుకంటే కొంచెం ముదురుగా ఉందనుకోండి గట్టిగా ఉంటుంది బాగా. సో అందుకని కొంచెం బాయిల్ చేసుకోవాలి. మూత పెట్టేశానండి. ఆయిల్ ఇలా మగ్గిన తర్వాత మనం కారం అయితే యాడ్ చేసుకుందామండి. టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. పచ్చిమిరకాయలు కూడా వేస్తాను, కారం కూడా వేస్తాను. ఇప్పుడు ముక్కకు బాగా పట్టించాలి కారం. మనం కారం వేసి 2 మినిట్స్ ఆగినాక వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, టేస్ట్కి సరిపడా కారం అలాగే వాటర్ కూడా సరిపడా పోసి కొంచెం మూత పెట్టేద్దాం, బాగా ఉడకనిద్దాం. ఓకేనా? మూత పెట్టేశాను. కర్రీ అయితే బాయిల్ అవుతుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఇప్పుడు మనమైతే మసాలా పౌడర్ చేసుకున్నాం కదండి, రెడీ చేసుకున్నాం కదా. సో ఇప్పుడైతే మనం యాడ్ చేసుకుందాం. అది టేస్ట్కి సరిపడా. చాలా చాలా స్మెల్ అయితే చాలా బాగుందండి. నేనైతే ఇప్పుడు మసాలా వేస్తున్నా.
సరిపోతుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా కొరియాండర్ కూడా గార్నిష్ చేసుకొని మనం స్టవ్ ఆపేద్దాం. సాల్ట్ అవి సరిపోతాయండి, ఎందుకంటారా మనం ఫస్ట్ కుక్కర్లో నేను వేసాను, అప్పుడు వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది, ముక్కకు పడుతుంది సాల్ట్. మనం దీంట్లో కర్రీలో లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ వేసా చూడండి, అప్పుడే వేసాను నేను, ఇంకా మధ్యలో కూడా వేయలేదు అసలు. చూసారా ఎలా బాయిల్ అవుతుందో, ఉడుకుతుంది. బాయిల్ అవ్వడం కాదు, ఉడుకుతుంది. ఇప్పుడు మనం కొరియాండర్ వేసుకుందాం. సో లాస్ట్ అండ్ ఫైనల్గా కొరియాండర్ అయితే వేసాను నేను. అసలు టమాటాలు కానీ ఏమీ వేయలేదండి. చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే, బాగుంటుంది. సో ట్రై చేయండి మీరు కూడా, ఓకేనా? స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఓకే అండి, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Take care, bye. So last and ఫైనల్గా నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. దీని కాంబినేషను రాగి సంగటి అయితే సూపర్ ఉంటుంది. ఓకేనా? మీరు కూడా చేయండి, చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you.